Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే చాలా ఈజీగా టేస్టీగా ఉండే మన పోహ అండి. మనమైతే తడి అటుకులు అంటాం కదా, అది ఏ విధంగా చేయాలో చూసేద్దాం. చూడండి, ఇలా నేనైతే పావు కేజీ అటుకులు అయితే తీసుకున్నాను. వాటిని అయితే అలా జల్లెల్లో వేసుకొని వాటర్ వేసుకుంటూ అలా ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. చూపిస్తున్నాను కదా, అలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని అందులోనే అలానే ఉంచేస్తే సరిపోతుంది. మనకు మంచిగా మెత్తగా అయిపోతాయి అన్నట్టు అటుకులు. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అలా మంచిగా నీట్గా కడుక్కొని పక్కకు పెట్టేసుకోండి. ఇక మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో మన అటుకులకు సరిపడేంత ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులో ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి మంచిగా గోలనివ్వండి. ఈ గోలిన తర్వాత ఇప్పుడు పల్లీలు అయితే వేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తారు కొందరు, నేనైతే పల్లీలే వేసుకుంటానండి. మంచిగా ఫ్రై అవుతాయి అనమాట పల్లీలు ఫస్ట్ వేసుకుంటే. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ అనేవి వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ కోసం. కరివేపాకు వేస్తే అదే వెరైటీ టేస్ట్ మంచిగా వస్తుంది కదా, కాబట్టి కరివేపాకు మాత్రం మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇవి మంచిగా ఫ్రై అయితే పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తే ఏంటంటే మాడిపోతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసుకుంటే మంచిగా గోలుతాయి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటే నార్మల్గా చూసారు కదా, మనకు మాడిపోకుండా అలా ఉంటుంది అనమాట. పోపన్నం చేసుకున్న నేను ఫస్ట్ పల్లీలే వేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫ్రై కావాలి మనకి. ఫ్రై అయిన తర్వాత పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇది మాడిపోకుండా చూడండి, అలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి నెమ్మది, ఎక్కువ మాడద్దండి. అలా చూడండి, మనకు దూరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు అయితే వేసేసుకొని మనం ఫస్ట్ నానబెట్టేసుకున్నాం కదా అటుకులు, చూడండి ఎంత మంచిగా మెత్తగా అయిపోయినాయి కదా, రైస్ టైప్లో అయిపోయింది. అందులోనే వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఒకసారి మంచిగా అడుగు నుంచి కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు అయితే మంచి మన పోపు వేసిన స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, మనకైతే పోహ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, సేమ్ పులిహోర టైప్లో కనిపిస్తుంది. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే దాని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పులిహోర కన్నా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక మంచిగా కలుపుకోండి, కొంచెం వేడయ్యేదాకా కలుపుకుంటే చాలు, మరీ ఎక్కువ వేడి కూడా కావద్దు. వీటిని మాత్రం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి, చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇక మనకు పోహ అయితే చూసలేక ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మీకు కూడా నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching.